Hello అండి, welcome back to our channel Six of Wands. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో చూద్దాం అసలు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ అండ్ మీ పర్సన్ తీసుకోబోయే next action and relationship future ఏంటి, అసలు మీ రిలేషన్షిప్ ఫ్యూచర్ ఏంటి, నియర్ ఫ్యూచర్లో ఏం జరగబోతుంది అనేది కూడా చూద్దాం. సో ఇక్కడ చాలా మిక్స్డ్ సిగ్నల్స్ అయితే కనిపిస్తున్నాయి నాకైతే, మిక్స్డ్ ఎనర్జీస్ అయితే రిసీవ్ చేసుకుంటున్నాను నేను. కొన్ని మైండ్ గేమ్స్, కొన్ని ట్విన్ ఫ్లేమ్ ఎనర్జీస్ ఇవన్నీ కూడా వస్తున్నాయి ఈరోజు. చూద్దాం కార్డ్స్ ఏం చెప్తాయో. సో ఫస్ట్ కార్డ్ మనకి Chariot card and Ace of Cups, Four of Cups, okay, Temperance, Knight of Cups. Okay, చాలా ఎమోషనల్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి ఇక్కడ. లాట్ ఆఫ్ వాటర్ ఎనర్జీ ఎక్కువ కనిపిస్తుంది. And Two of Pentacles. మీరు ఎమోషనల్లీ చాలా బ్యాలెన్స్డ్ మీరున్నారు, బట్ మీ పర్సన్ అక్కడ ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ లేరు. ఓకే, జగ్లింగ్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఉన్నారు. బట్ స్టిల్ ఈ రిలేషన్షిప్లో మూమెంట్ అనేది రాబోతుంది. And with Ace of Cups ఈ పర్సన్ మీతో ఫ్రెష్ స్టార్ట్ అయితే చేయడానికి, మళ్ళీ అన్ని విషయాలు పక్కన పెట్టి అన్ని విషయాలు మీకు సాల్వ్ చేసి చెప్పడానికి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మీ past person. Six of Wands, Two of Wands, Four of Swords, Nine of Swords, okay, Seven of Cups. Day dreaming ఎక్కువ కనిపిస్తుంది ఇక్కడ మీ పర్సన్ సైడ్ నుండి. మీరు ఇక్కడ చాలా కంప్లీట్లీ హీల్ అయిపోయారు ఇక్కడ. ఓకే, హీలింగ్ ఎనర్జీస్ అయితే చాలా ఉన్నాయి మీ దగ్గర. అండ్ మీరు కూడా హీల్ అయిపోయారు, మూవ్ ఆన్ అయిపోవడానికి కూడా రెడీగా ఉన్నారు. మీరు మూవ్ ఆన్ అయిపోయారు ఆల్రెడీ చాలామంది, బట్ పాస్ట్ మెమరీస్ ఇంకా ఉన్నాయి. కానీ ఇక్కడ ఏం జరగబోతుంది అని అంటే మీ సేమ్ ఓల్డ్ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి మళ్ళీ వస్తున్నారు.
ఎస్, సెకండ్ ఛాన్స్ కోసం అండ్ ఒక హానెస్ట్ రిలేషన్షిప్ కోసం మీ దగ్గరికి ఈ పర్సన్ మళ్ళీ రాబోతున్నారు. బట్ మీరు నైన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో ఉన్నారు. మీ ఫ్యూచర్ అంతా కూడా చాలా హ్యాపీనెస్తో ఉంటుంది, ఫైనాన్షియల్లీ స్టెబిలిటీ ఉంటుంది అండ్ హెల్త్ వైజ్ కూడా మీరు చాలా హ్యాపీగా ఉంటారు. ఓకే, మీరు ఒక ఎంప్రెస్ ఎనర్జీ మీది, మిమ్మల్ని ఒక ఎంప్రెస్గా చూస్తున్నారు కూడా ఇక్కడ మీ పర్సన్. ఓకే, అందుకే మీతో డిస్కనెక్ట్ అయ్యి ఉండడం అండ్ థర్డ్ పార్టీతో ఇన్వాల్వ్ అయి ఉండడం, మిమ్మల్ని డిస్కనెక్ట్ చేసుకోవడం మీ పర్సన్కి నచ్చట్లేదు. సో ఇక్కడ ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వడానికి రెడీ అయ్యారు ఈ పర్సన్. అయ్యి ఇప్పుడు మీతో మళ్ళీ ఫ్రెష్ స్టార్ట్ చేయడానికి మీ లైఫ్లోకి రాబోతున్నారు. అంటే ప్రజెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీ మధ్య నో కాంటాక్ట్, అంటే నో కమ్యూనికేషన్ అండ్ కొన్ని ఆర్గ్యుమెంట్స్, కొన్ని డిసగ్రిమెంట్స్, అన్ఫినిష్డ్ బిజినెస్ ఇలా ఉంది ఇక్కడ ప్రజెంట్ మీ రిలేషన్ అయితే. బట్ ఈ పాస్ట్ పర్సన్ ఇవన్నీ రియలైజ్ అయ్యి ఈ టవర్ మూమెంట్తో మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీ రిలేషన్షిప్ బ్రేక్ అయిపోయింది, మీరు మూవ్ ఆన్ అయిపోయారు. బట్ ఇక్కడ టవర్ మూమెంట్ ఏంటంటే ఈ టవర్ని చూడగానే అందరూ కూడా చాలా డిసప్పాయింట్ అయిపోతూ ఉంటారు. అది అలా చూడకండి ఆ టవర్ని. టవర్ కార్డ్ అంటే ఏంటంటే హ్యూజ్ ట్రాన్స్ఫర్మేషన్స్ అనమాట. ఎస్, వెంటనే సన్ కనబడింది చూడ మనకి. ఈ సన్ కనబడింది, సన్ కార్డ్ వచ్చింది మనకి. ఎందుకంటే ఒక బ్రైట్ లైఫ్ అయితే చూడబోతున్నారు మీరు అని చెప్తోంది ఇక్కడ యూనివర్స్ మీకు. And with ace of wands spiritual awakening అనేది జరిగింది మీ పర్సన్కి. అండ్ మీరు తన ఫేటెడ్ పార్ట్నర్ అని తెలుసుకుంటున్నారు. బట్ మీరేమనుకుంటున్నారు ఇక్కడ, I don't want that person అంటున్నారు. బట్ ఈ పర్సన్ మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి, లాంగ్ టర్మ్ రిలేషన్గా ఉండాలి, మీతో దూరంగా ఉండడం మీ పర్సన్కి ఇష్టం లేదు. బట్ మీరు మీ పర్సన్ మీ లైఫ్లో ఉండడం మీకు ఇష్టం లేదు. సో అలా ఉంది ప్రజెంట్ అయితే ఎనర్జీస్ అలా ఉన్నాయి. సో ఈక్వల్ గివ్ అండ్ టేక్తో మీ పర్సన్ మీ దగ్గరికి మళ్ళీ రిలేషన్షిప్ని ప్యాచప్ చేసుకోవడానికి వస్తున్నారు. బట్ ఈ పర్సన్కి చాలా మనీ అవసరం అయితే ఉంది ఇక్కడ. మేబీ ఈ థర్డ్ పార్టీతో ఇన్వాల్వ్మెంట్ తర్వాత మీకు మీ దగ్గర మనీ అవసరం అనేది పడుతుంది ఈ పర్సన్కి. సో బట్ అయినా కూడా మీరు ఏ మనీ ఇవ్వరు, మీరు ఏ హెల్ప్ చేయరు ఇక మీ పర్సన్కి. మీరు చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, మీ పర్సన్తో అసలు మాట్లాడరు కూడా. నేను ఇక్కడ ఏ ఎనర్జీస్ వస్తున్నాయంటే ఇక్కడ నాకు మీరు ఆల్రెడీ కట్ చేసేసుకున్నారు ఈ రిలేషన్ మీ పర్సన్తో. బట్ ఈ పర్సన్ మాత్రం మీతో మీరు ఎంత దూరం మెయింటైన్ చేస్తున్నారు, డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు ఈ పర్సన్కి మీకు మధ్య, మీ పర్సన్ అంతా మీ దగ్గరికి అట్రాక్ట్ అయిపోతున్నారు. అంటే మీ పర్సన్ మిమ్మల్ని వదిలి ఉండడానికి ఇష్టం లేదని డిసైడ్ అయ్యారు. అంటే మీలాంటి పర్సన్ని తన లైఫ్లో వదులుకోవడం తనకి ఇష్టం లేదు ఇక్కడ. Okay, and with four of swords healing energies and future plans వేసుకుంటున్నారు. అండ్ ఈ పర్సన్ కొన్ని సాక్రిఫైస్ చేసి మీ దగ్గరికి రాబోతున్నారు.
ఓకే, ఎస్, ఇలా వస్తారు మీ పర్సన్ మీ దగ్గరికి. ప్రాక్టికల్గా అన్ని విషయాలు మీ పర్సన్ తెలుసుకుంటున్నారు. అండ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ, మ్యారేజ్, పిల్లలు ఇదంతా కావాలి అంటే మిమ్మల్ని మీట్ అవ్వాలి ఈ పర్సన్. ఫస్ట్ మిమ్మల్ని కాంప్రమైజ్ చేయాలి, మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవాలి. అప్పుడే ఈ 10 of Pentacles or 10 of Cups, whatever it is, అది ఆ విష్ అనేది ఫుల్ఫిల్ అవుతుంది ఈ పర్సన్కి. సో ప్రజెంట్ ఏదైతే థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్లో ఉన్నారో, థర్డ్ పార్టీ రిలేషన్లో ఉన్నారో ఈ పర్సన్, ఆ థర్డ్ పార్టీ వల్ల ఈ పర్సన్కి ఏమాత్రం సాటిస్ఫాక్షన్ అనేది లేదు. ఓకే, బట్ అయినా కూడా కనెక్ట్ అయి ఉన్నారు. ఎందుకు అని అంటే మేబీ ఫ్యామిలీ ఫోర్స్ చేయడం వల్ల ఈ థర్డ్ పార్టీ అంటే వేరే పర్సన్తో రిలేషన్లో ఉన్నారు ఈ పర్సన్. బట్ ఈ పర్సన్ మైండ్ అంతా మీ పైన ఉంటుంది. ఒక్కొక్కసారి నైట్ టైం అంతా కూర్చొని ఎమోషనల్ ఫీల్ అవుతూ ఉంటారు, మీ పిక్చర్స్ చూస్తూ ఏడుస్తూ ఉంటారు. బట్ ఏంటో ఈ పర్సన్కి నాకు అర్థం కాదు. ఇక్కడ మీ పర్సన్ ఎస్ ఈ కమ్యూనికేషన్ బ్రిడ్జ్ అనేది మళ్ళీ కనెక్ట్ చేయాలి మీతో అని చూస్తున్నారు ఈ పర్సన్. అంటే మీరు ఎప్పుడు కనెక్ట్ అయ్యే ఉండాలి, డిస్కనెక్ట్ అవ్వకూడదు అనేది ఈ పర్సన్ ఉద్దేశం. కానీ మీరు ఆ విషయానికి మీరు ఒప్పుకోవడం లేదు ఇక్కడ. అండ్ విత్ 3 of Pentacles ఈ పర్సన్ మీతోనే కలిసి వర్క్ చేయాలని కూడా అనుకుంటున్నారు. ఇక్కడ మేబీ మీది మీ ఇద్దరిది twin flame connection and sudden communication and sudden decisions ఏవో తీసుకుంటారు ఇక్కడ మీ పర్సన్. అండ్ ఆ డెసిషన్స్కి సంబంధించిన కమ్యూనికేషన్ ఏదో పంపిస్తారు. మీరు ఇప్పటి వరకు ఎలాగా కొంచెం కోపంగా ఈ పర్సన్ అంటే ఇష్టం లేకుండా ఉన్నారో అదంతా కూడా ఆ ఎనర్జీ అంతా కూడా చేంజ్ అయిపోతుంది త్వరలోనే. అదొక పాజిటివ్ ఎనర్జీగా మారిపోతుంది. మీ పర్సన్ ఏం చెప్తారో ఏంటో ఇక్కడైతే చెప్పడం కష్టం, బట్ మీరు మొత్తం ఇంకా కరిగిపోతారనమాట. అండ్ అగైన్ మీరిద్దరూ కలిసి ఆ మూమెంట్ని సెలబ్రేట్ చేసుకుంటారు. సో అలాంటిది ఏదో జరగబోతుంది ఇక్కడ. సో కంప్లీట్లీ ఇది ఒక twin flame energy and strong bonding అయితే ఉంటుంది మీ ఇద్దరి మధ్య, ఈవెన్ దో మీ పర్సన్ థర్డ్ పార్టీ ఇష్యూస్లో ఉన్నా కూడా. అండ్ ఆ థర్డ్ పార్టీ ఎవరైతే ఉన్నారో మీ పర్సన్ లైఫ్లో, ఆ పర్సన్ జస్ట్ ఒక ఫిజికల్ ఇంటిమెసీ ఎక్కువ ఉంటుంది ఆ పర్సన్కి, కానీ మీ పర్సన్కి ఆ పర్సన్కి మధ్య ఫిజికల్ ఇంటిమెసీ ఉంది, కానీ మిగతా విషయాలన్నింటిలో జీరో. ఓకే, సో థర్డ్ పార్టీతో ఈ పర్సన్ లైఫ్ లాంగ్ ఉంటారా అనేది కూడా మనం చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ మీరు మీతో కంపేర్ చేసి చూసుకోవడం అలవాటు ఈ పర్సన్కి అన్ని థర్డ్ పార్టీని. సో అలా చూస్తే మీరు అన్ని విషయాల్లో టాప్ 1లో ఉంటారు, థర్డ్ పార్టీ 0.
ఓకే, సో అలా మళ్ళీ ఈ పర్సన్ మీ వైపు రావడం అండ్ మళ్ళీ మీరు లైఫ్ లాంగ్ కలిసి ఉండడం, అలాంటి ఎనర్జీస్ కూడా కనిపిస్తున్నాయి ఇక్కడ. మీరు అసలు సపరేట్గా ఉన్న డిస్టెన్స్లో ఉన్న ఇక్కడ మీరు మీ లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఇద్దరిపైన ఉంటుంది, కానీ ఆ డిస్టెన్స్ అనేది ఎక్కువైపోతుంది మీ ఇద్దరి మధ్య. మీకు కాల్ చేసి ఈ పర్సన్ మీ వాయిస్ వినాలి అని చాలా యాంగ్జైటీతో ఉన్నారు, బట్ మీరు ఆ కాల్స్ కూడా లిఫ్ట్ చేయట్లేదు. ఇది ఒక మిస్డ్ ఆపర్చునిటీగా మారిపోతుందేమో, తన లైఫ్లో నుండి మీరు వెళ్ళిపోతారేమో అని మీ పర్సన్ చాలా భయంగా ఉన్నారు. ఎందుకంటే తను ఏ ప్రాబ్లంలో ఉన్నా ఆ ప్రాబ్లం నుండి మీ పర్సన్ని బయటకు తీసుకొచ్చింది ఎవరు అంటే అది మీరే, ఇంకెవరు తనకు సపోర్టింగ్గా లేరు. బట్ అయినా కూడా ఈ పర్సన్ అగైన్ మళ్ళీ అగైన్ థర్డ్ పార్టీతో ఇన్వాల్వ్ అయ్యి చాలా మిస్టేక్ అయితే చేశారు. అదొక హ్యూజ్ మిస్టేక్ అనమాట తన లైఫ్లో. సో అందుకే మీరు డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. అండ్ కంప్లీట్లీ మీ పర్సన్కి అసలు ఏ విషయం అడిగినా ఇంకా ఏ విషయంలోనూ కూడా రెస్పాండ్ అవ్వడం కూడా మీకు ఇష్టం లేదు. మీ పర్సన్ సోషల్ మీడియాలో పిక్స్ పెడుతూ ఉంటారు అండ్ మీ పర్సన్ కొన్ని సాంగ్స్ పంపిస్తూ ఉంటారు మీకు. మీ పర్సన్కి మధ్య, మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ఒక పెద్ద వాల్ అయితే కట్టేశారు మీ పర్సన్ ప్రజెంట్. బట్ ఆ వాల్ని ఇప్పుడు మొత్తం డిస్ట్రాయ్ చేసి మళ్ళీ మీ వైపు రావడానికి ఈ పర్సన్ ప్లాన్స్ అనేవి వేసుకుంటున్నారు. అండ్ వాల్యూస్ కూడా చూసుకుంటున్నారు ఇక్కడ. మీ పర్సన్ విషయంలో చూస్తే యావరేజ్ పర్సన్, బట్ మీ విషయంలో చూస్తే మీరు ఒక high profile person. Okay, so day dreaming అనేది చేస్తున్నారు ఈ పర్సన్ ఇక్కడ. డే అండ్ నైటే కూడా డే డ్రీమింగే జరుగుతుంది. బట్ ఈ పర్సన్కి ఉన్న పెద్ద ఫియర్ ఏంటి ఇప్పుడు అని అంటే, తను గిల్ట్ ఫీల్ అవుతున్నారు ప్రజెంట్, కానీ తన ప్లేస్ మీరు ఇంకెవరికైనా ఇచ్చేస్తారేమో అనే భయం ఎక్కువైపోయింది ఈ పర్సన్కి. మీరు చాలా తనని సపోర్టింగ్గా చూసుకున్నారు, చాలా ఒక కిడ్ లాగా చూసుకున్నారు. మీ ఇద్దరి మధ్య ఇంటిమెసీ కూడా బాగుండేది, కెమిస్ట్రీ అనేది కూడా ఒక ఇంటెన్స్ కెమిస్ట్రీ ఉండేది. బట్ చాలా మిస్టేక్స్ అయితే చేయడం వల్ల ఈ పర్సన్కి మీకు మధ్య మీరు డిస్టెన్స్ క్రియేట్ చేసేసారు అండ్ మూవ్ ఆన్ అయిపోయారు ఆల్రెడీ. సో అయినా కూడా ఈ పర్సన్ మిమ్మల్ని వదలాలని లేదు, ఈ పర్సన్కి మీ వైపే వస్తున్నారు. అండ్ మీతో న్యూ రిలేషన్షిప్ స్టార్ట్ చేయడానికి కూడా ప్లాన్ చేసుకుంటున్నారు. ఓకే, అండ్ ఈ పర్సన్ ఫైనాన్షియల్ హెల్ప్ కూడా అడుగుతారు మిమ్మల్ని, బట్ మీరు హెల్ప్ అనేది చేయరు, ఇక ఏ హెల్ప్ చేయరు.
సో అలా ఉంటుంది ఈ ఎనర్జీస్ అయితే అలా వస్తున్నాయి. సో ఇక్కడ సిగ్నిఫికెంట్ నెంబర్ మనకి 4. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 222 with 777 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఓకే, అండ్ ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గర నుంచి చాలా nurturing, caring and supporting energies అయితే రిసీవ్ చేసుకునేవారు. మీరు చాలా సపోర్టింగ్గా ఉండేవారు ఈ పర్సన్కి, కానీ ఆ వాల్యూ అనేది చూపించుకోలేదు మీ పర్సన్. ఈవెన్ దో మీరు హై ప్రొఫైల్ పర్సన్ అయినా కూడా మీ పర్సన్ని ఎప్పుడు మీరు అలా తక్కువగా చూడలేదు, కానీ ఆ వాల్యూ అనేది చూపించుకోలేదు మీ person. Equal give and take అనేది లేకుండా చేశారు కాబట్టి అది మీకు నచ్చలేదు. సో అందుకే మీరు మూవ్ ఆన్ అయిపోయారు. అండ్ థర్డ్ పార్టీతో ఎప్పుడైతే ఇన్వాల్వ్ అయ్యారో ఈ పర్సన్ని కంప్లీట్లీ మీరు దూరం పెట్టేశారు. బట్ అరౌండ్ 26th మే ఈ పర్సన్ మళ్ళీ మీకు కాల్ చేస్తారు అండ్ మీకు ఏదో ఒక షాకింగ్ న్యూస్ అనేది చెప్తారు. ఆ న్యూస్ విన్న తర్వాత మీరు కంప్లీట్లీ మళ్ళీ చేంజ్ అవుతారు అండ్ మళ్ళీ మీరు మీ పర్సన్తో కనెక్ట్ అవుతారు. Okay, so private readings book.